మీకు నర్సరీ ఓనరు కదిరి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు.
సుబ్రహ్మణ్యం.
ఇప్పుడు ఆయన నర్సరీలో ఉన్నాము. నేను చూడండి ఇక్కడ అక్కడ మేము నేను అక్కడ నా ఐదు వందల యాభై చెట్లు లోడ్ చేయించాము. చూడండి ఇక్కడ లోడ్ చేస్తున్నారు బండిలో. ఇప్పుడు ఆయన గురించి, ఈ చెట్ల గురించి వివరాలు తెలుసుకుందాం. ఈయన దగ్గర ఏమేమి చెట్లు ఉంటాయో, ఎన్ని ఎంత వయసు ఉంటుందో, ఎట్లా పెంచుకోవాలో, ఎట్లా పెంచుతారు, ఎట్లా రేట్లు అంటే అంటే అది సీజన్ బట్టి మారుతూ ఉంటుంది. సీజన్ బాగున్నప్పుడు కొంచెం రేట్ హైగా ఉంటుంది, మామూలుగా ఉన్నప్పుడు కొంచెం రేటు మాత్రం ఫిక్స్ ఉండదు. సీజన్ బట్టి అవై డిమాండ్ బట్టి రేటు పెరుగుద్ది. దీని గురించి తెలుసుకుందాం ఈయన మన సుబ్రహ్మణ్యం గారి గురించి. అన్నా సుబ్రహ్మణ్యం అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నర్సరీ ఫీల్డ్లో ఉన్నారన్నా?
సార్, ఇది ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ ఏమేమి చెట్లు వేస్తున్నారు?
నా దగ్గర
నిమ్మలో ఏమేమి రకాలు ఉన్నాయన్న మీకు?
పెట్లూరు బాలాజీ ఉన్నాయి sir. Petluru selection one speed.
చెట్లు
అది బిద్దోలు సూర్యనారాయణ అని పెట్లూరులో చెట్లు తెచ్చేసుకున్నాడు అతను. అతని దగ్గర మనం స్పీడ్ తెచ్చుకుంటా ఉంటాము. అతను మనకు ఎప్పుడో ఎవరికి ఇత్తనాలు, స్పీడ్ ఇత్తనం ఎవరికి రాడు ఈడు. గూడూరు మార్కెట్లో అందరికంటే ఏడు వందలు ఎక్స్ట్రా పడుతుంది ఆయన మూట కాయకి. ఆ ఏ రేట్ అయినా కానీ అతని దగ్గర గింజలు కాయలు తీసుకొని మేము విత్తనాలు తీసుకొచ్చి నారు పోసుకొని పెంచుకుంటాం. మాది ప్రైవేట్ నర్సరీ, నాది గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ నర్సరీ కాదు.
ప్రైవేట్ నర్సరీ.
ఒరిజినల్ చెట్లు, చెట్ల వరకు రిమార్క్ ఉండదు. అయితే బత్తాయి చెట్లు కూడా ఉన్నాయి, రంగపూర్ ఉన్నాయి, జంబోరు మీద కట్టేటి ఉన్నాయి, రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
బాలాజీ చెట్లు ఉన్నాయి, ఆ వారి కింది పక్క ఉన్నాయి.
అవి ఆ పక్క బాలాజీ, ఇవి వచ్చేసి పెట్లూరు రకం, Petluru selection one speed.
ఆ వారు Petluru selection one speed original ముప్పై ఏళ్ళు నాది. నల్లగొండ ఎక్కువ పోతుంది, నకరేకల్లో,
అంటే తెలంగాణలో ఎక్కువ సప్లై ఉంటుంది అన్నదే నల్గొండ, నకరేకల్లు, ఇట్లా మన మన గూడూరు సైడ్ కూడా చాలా మంది తీసుకోబోతుంటారు.
తెలంగాణ నకిరేకల్లో ఇట్లా గూడూరు సైడ్ పోతాయి, నకిరేకల్లో అక్కడ ఎక్కువ పోతాయి.
గూడూరు సైడ్ అక్కడ అటు సైడ్.
ఆడ వెంకటేశ్వర గారు అని అతను నా దగ్గర చెట్లు మొక్క తీసుకుపోతా ఉంటాడు. అతను బాగా, అతను పెద్ద ఆయన, ఆయన కూడా ఎవరికి ఆయన మాట చెప్తారు, చెట్లు తీసుకుంటారు. మనం ఇచ్చేది అట్నే ఇస్తాం అతనికి, అంత గ్యారంటీ చెట్లు ఇస్తాం.
అంటే గ్యారంటీ ఉంటుంది మీకు.
అట్లా దాంట్లో ఏం ఫాల్ట్ ఉందో. ఇది పెట్లూరు సెలక్షన్ వన్, అక్కడ బాలాజీ ఉన్నాయి, అక్కడ ఇంకో తోట ఉంది, ఆడ రంగపూరు బత్తాయి ఉన్నాయి, రంగ జంబోరు బత్తాయి ఉన్నాయి, రెండు ఉన్నాయి.
అట్లా అన్నా మీకు ఇప్పుడు ఈ నర్సరీలో ఇప్పుడు ఎన్ని చెట్లు పెంచుతారు సంవత్సరానికి మీరు?
సంవత్సరం యాభై వేలు నలభై వేలు అట్లా పెంచుతారు సార్.
యాభై నలభై వేలు మీరు పెంచుతారు చెట్లు.
ఈ సంవత్సరం లక్ష వేసా, ముప్పై ఐదు వేలు
సేల్స్ చేసేసారు.
ముప్పై ఐదు వేలు బాలాజీ ఉన్నాయి, ఇవి వచ్చి యాభై వేలు పెంచా ఈసారి.
యాభై వేలు పెట్లూరు రకం పెంచారు.
పెట్లూరు రకం యాభై వేలు.
అవి కాకుండా సీని ఎన్ని పెంచారన్నా?
ఈ సీని వచ్చి ముప్పై వేలు చెట్లు పెంచారు సార్.
ముప్పై వేలు చెట్లు పెంచారు. సరే, మీ
అందరికాడ అయిపోలే, అన్నీ నిలిచిపోయేసేది. బత్తాయికి ఇప్పుడు రేట్లు లేవు, నిమ్మకుంది.
నమ్మకం ఉంది.
ఇప్పుడు ఆ బత్తాయి చెట్టు పోవడంలే.
అచ్చా, మీ ఊరికి రావాలంటే, నిన్ను కలవాలంటే ఎవరన్నా సపోజ్ ఒక రైతు బస్సులో రావాలంటే సిట్టే సిట్వేల్ నుంచి మీకు, లేదా రేణిగుంట నుంచి మీకు
రేణిగుంట నుంచి నలభై కిలోమీటరు రైల్వే కోడూరు.
ఆ రైల్వే కోడూరుకి వచ్చి నా నెంబర్ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే నేరుగా వచ్చేస్తాను.
అంటే మీ ఊరు పేరు ఏం పేరు అన్న? ఈ ఊరు Singirivaripalli ఊరు.
Singirivaripalli
అన్న సుబ్రహ్మణ్యం అన్న ఫోన్ నెంబర్ చెప్తారు. అన్న మీ నెంబర్ చెప్పన్నా,
nine eight four eight one two double nine eight seven nine eight four eight one two double nine eight seven.
మళ్ళా ఇంకోసారి చెప్పన్నా. ఇది ఒక నెంబర్ అని ఉండేది మీకు?
ఈ నెంబర్ ఒకటే ఇంకా ఉంది. ఆ నెంబర్ లేదు నా దగ్గర, ఒకటే ఉన్నది. చిన్న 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 సెల్లు, పెద్ద సెల్లు ఉన్నాయి.
అచ్చా అచ్చా, మీకు వాట్సాప్ వాడేది తెలవదు.
వాట్సాప్ తెలియదు నాకు, ఉన్నది ఇంట్లో ఉన్న ఆ నెంబర్కి పెట్టిస్తా. వాట్సాప్ గీసాప్ ఏం కావాలన్నా ఆ నెంబర్కి పెట్టిస్తా.
మీరు కనుక అన్నకి నెంబర్కి ఫోన్ చేస్తే మీకు వాళ్ళ మిత్రులతో ఎవరితోనైనా కానీ మీకు ఆ వీడియో పెట్టమంటే నర్సరీకి వచ్చి మీరు పర్సనల్గా నర్సరీకి వచ్చి చెట్లు చూసుకొని, మాకు నేను ఒక ఐదు వందల చెట్లు కొన్నాను అన్న దగ్గర, ఇప్పుడు నాకు గ్రేడ్ చేసి ఇచ్చారు.
నా దగ్గర నిమ్మ సార్, నా దగ్గర నిమ్మగా నేను ఏ తోటలో కాయలు తీసుకున్నాను, ఎవరి దగ్గర తీసుకుని కాయ ఎట్టుంది మొత్తం వీడియోస్ ఉంది నా దగ్గర. కాయలు తీసుకునేటప్పుడు నేను నీ మాదిరి వీడియో తీసుకుని ఆడ గింజలు ఇత్తనాలు తీసుకొచ్చి పిండిచున్నా. అట్లా
నేను వచ్చేసి ఇక్కడ ఒక ఐదు ఎకరాలు నాలుగున్నర ఎకరా వేస్తున్నాను. నేను ఇక్కడ అన్న దగ్గర ఒక ఐదు వందల యాభై చెట్లు కొన్నాను. నేను స్పేర్లో ఒక యాభై చెట్లు ఎక్స్ట్రా పెట్టుకున్నాను, ఎందుకంటే ఏదన్నా ఒకటి డ్యామేజ్ అయినా పెట్టుకునేదానికి. ఎకరాకి మామూలుగా హండ్రెడ్ ప్లస్ చెట్లు వేస్తాము. డిస్టెన్స్ని బట్టి మనం మామూలుగా నేను వచ్చేసి పెట్లూరు నర్సరీ వాళ్ళు ఏం చెప్పారంటే minimum maximum minimum minimum six feet six sorry six meters distance పెట్టమన్నారు. మేము అదే నేను వచ్చి six and half meters distance పెట్టి చెట్లు వేస్తున్నాను. అంటే బోత్ హొరిజాంటల్ వర్టికల్, అంటే అడ్డంగా నిలువుగా నేను ఆరున్నర మీటర్ పెట్టి చెట్లు వేసాను, వేస్తున్నాను. చెట్లు అన్నకాడ తీసుకుపోతున్నాను సుబ్రహ్మణ్యం గారు. చూద్దాం ఎట్లా రిజల్ట్ ఉంటుందో. అన్న చెప్తున్నారు ఇక్కడ చాలా మందిని కనుక్కుంటే రిలయబుల్ రైతు అని చెప్పారు. ఈయన మంచి, ఇప్పుడు ఈయన ఈ ఈయన ఊరు వచ్చేసి Singirivaripalli.
Singirivaripalli
అన్న ఫోన్ నెంబర్ వచ్చేసి ఇంకోసారి చెప్పనా?
nine eight four eight one two double nine eight seven.
ఓకేనా ఓకేనా. మీరు ఎవరైనా ఈ నెంబర్కి ఫోన్ చేస్తే అన్న మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తారు, వచ్చి మిమ్మల్ని కలుస్తారు. మీకు మీకు వచ్చి మీకు ఇక్కడ రైల్వే కోడూరుకు వస్తే అన్న మీకు ఫోన్ చేస్తే ఆయన వచ్చి రిసీవ్ చేసుకొని మీకు తోట చూపించి మీరు మొక్కలు సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు అన్న. ఓకేనా ఓకే అన్న సుబ్రహ్మణ్యం అన్న, Thanks అన్న.
సరే సార్.